రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు ఎప్పటికప్పుడు అధునాతనమైన టెక్నాలజీతో తయారైనటువంటి పురుగు మందులు, అదేవిధంగా గ్రోత్ ప్రమోటర్స్, దాంతోపాటు తెగులు మందుల్ని పరిచయం చేసే రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్. ప్రతి రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్ సోదరులందరికీ, అదేవిధంగా రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులకు ఈరోజు మనం చెప్పబోయే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ వచ్చేసరికి కొత్త రకమైన పంటలకు సంబంధించి, అదేవిధంగా పాతగా పంటల్ని పీడిస్తున్నటువంటి ఏదైతే నల్ల తామర పురుగు సమస్య ఉన్నదో ఆ సమస్యకి సంబంధించి ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అనేది చెప్పబోతున్నాము. అయితే ఇప్పుడు ఈ టైంలో పూత దశకు వచ్చే హార్టికల్చర్ క్రాప్స్ ఏమేంటి అనేది మనం చూసుకున్నట్లయితే ఉద్యానవన పంటల్లో ముఖ్యంగా మామిడి, దానితో పాటు నిమ్మ, దానితో పాటు దానిమ్మ, అదేవిధంగా బత్తాయి, కొన్ని రకాల కండిషన్స్లో బొప్పాయి, ఈ పంటలలో పూత దశకు వచ్చే అవకాశాలు అనేది ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. ఈ పంటల మీద దృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే పూత దశకు వచ్చే టైం అంటే మేజర్గా ఇప్పుడు ఆటోమేటిక్గా ఏదైతే మిరప ఉన్నదో మిరపకు సంబంధించి ఒకసారి కాయటం, దాంతోపాటు దానికి సంబంధించి నల్లి సమస్య అనేది ఆటోమేటిక్గా ఈ హార్టికల్చర్ క్రాప్స్ అనేది షిఫ్ట్ అవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అవి ఫ్లవరింగ్ దశలో ఉంటాయి కాబట్టి దేంట్లో అయితే పూత వస్తుందో దాంట్లోకి నల్లి అనేది షిఫ్ట్ అవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ పంటలకు సంబంధించి నల్లి మందులు మనం జనరల్ గా చూసుకున్నట్లయితే మార్కెట్లో దొరికే నల్లి మందులు అన్ని ఏవైతే ఎంఎన్సీ కంపెనీలు కావచ్చు, చిన్న చిన్న కంపెనీలు కావచ్చు, అదేవిధంగా బయో కంపెనీలే కావచ్చు, ఏవి చూసుకున్నా కానీ జనరల్ గా ఒక ఎకరానికి పద్దెనిమిది వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల దాకా ఛార్జ్ చేయడం జరిగింది ఇప్పటి వరకు. అయితే ఇవి ఎన్ని లీటర్ల నీటిలో కొడుతున్నారంటే నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల నీటిలోనే మహాగా కొడుతున్నారు. ఏది మిరపకు సంబంధించి అది కమర్షియల్ క్రాప్ కాబట్టి దాంట్లో వర్కౌట్ అవుతుంది, దాంట్లో కొట్టారు, వాడారు, వాడుతూ ఉన్నారు. కొంతమంది లేత పంటలలో ఇప్పుడు కూడా వాడుతూ ఉన్నారు. అయితే హార్టికల్చర్ క్రాప్స్ మనం చూసుకున్నట్లయితే కొన్ని వేల లీటర్ల నీళ్ళు అనేది పట్టడం జరిగిద్ది. సో కొన్ని వేల లీటర్ల నీళ్లు పడుతున్నప్పుడు ఈ పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు కాస్ట్ చేసే మందుల్ని స్ప్రే చేయాలంటే ఫైనల్గా ఏం జరిగిద్దంటే ఆ పంటలను కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చేటట్టు ఉన్నది ఈ నల్లిని కంట్రోల్ చేయడానికి. ఎందుకంటే ఇది ఒకసారి కొడితే పోయే సమస్య కాదు, పదే పదే మార్చి మార్చి రిపీటెడ్ రిపీటెడ్గా స్ప్రే చేస్తూ ఉంటారు. అలాగే స్ప్రే చేసిన వాళ్ళకే కంట్రోల్ అవుతా ఉన్నది. మరి ఈ పూత దశలో ఈ హార్టికల్చర్ క్రాప్స్కి నల్లిని కంట్రోల్ చేయాలంటే అది ఒక టఫెస్ట్ కండిషన్. సో దానికి సంబంధించి మనం ఎటువంటి మందులు వాడితే బెటర్గా ఉంటుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్. అయితే మీడియం కాస్ట్లో మనం జనరల్గా చూసుకున్నట్లయితే ఎక్కువ మోతాదులో నోకరాను, ఆర్తిను, లేదంటే రోగారు, లేదంటే రీజెంటు ఫైవ్ పర్సెంట్, లేదంటే ఎయిటీన్ పర్సెంట్ మహా అయితే ఎయిటీ పర్సెంట్ వాడాలంటే మళ్ళీ కాస్ట్ పెరిగిపోయింది ఫిప్రోనిల్. అయితే ఈ మందుల్ని జనరల్గా వాడుతూ ఉన్నాం. అయితే వీటికి సమానంగా వీటికి సమానంగా అదే కాస్ట్ రేషియోలో నల్లిని సమర్థవంతంగా కంట్రోల్ చేసే మందుని మనం చూసుకున్నట్లయితే Embitt అనే మందు మనం ఆల్రెడీ మిరప మీద కూడా వాడించడం జరిగింది. చాలా రివ్యూలు కూడా చూడడం జరుగుతూ ఉన్నది. అయితే దీనిని హార్టికల్చర్ మీద మనం వాడుతున్నప్పుడు ఎక్కువ వేల లీటర్ల నీళ్ళు అనేది రిక్వైర్మెంట్ అవుతాయి కాబట్టి ఆ వేల లీటర్ల నీటికి ఈ మందు యొక్క పరిమాణం, అదేవిధంగా ఈ మందు యొక్క కాస్ట్ కూడా సెట్ అవుతుందని మనం ఈ ఉద్యానవన పంటలు ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ఎంబిట్ని రిఫర్ చేయడం జరుగుతూ ఉన్నది. సో ఈ Embitt అనేది స్ప్రే చేయడం ద్వారా అధికమైన చేదు, అధికమైన ఘాటుదనం వల్ల ఆ నల్లి అనేది కొన్ని రోజుల పాటు, అంటే ఒక పది రోజుల పాటు కంట్రోల్లో ఉంటుంది. సో ఆ టైంలో మనం ఏదైతే ఒక పది నుంచి ఇరవై రోజుల పాటు కంట్రోల్ చే చేసుకోగలిగితే ఆటోమేటిక్గా పూత కాయ అవుతుంది. కాబట్టి దాని తరువాత ఆ నల్ల తామర పురుగు యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కువగా మొక్క మీద చూపడం జరగదు. కాబట్టి ఈ మందుని హార్టికల్చర్ ఉద్యానవన క్రాప్స్ వాళ్ళు వాడతారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితులలో ఖరీఫ్ అయిపోయిన తర్వాత రబీలో మాగాణి ఏరియా సంబంధించి ఎక్కువ మంది మినుము కానీ, పెసర కానీ, అదేవిధంగా రాయలసీమకు సంబంధించి శనగ కానీ ఇటువంటి పంటల్ని సాగు చేయడం జరుగుతూ ఉన్నది. సో ఇటువంటి టైంలో ఆ పంటలకు సంబంధించి మేజర్గా మనం యూజ్ చేయాల్సింది వచ్చేసరికి ఒకటి తీగ సాగటానికి, అంటే మంచి గ్రోత్ రావడానికి, దానితో పాటు దానికి మంచి బలాన్ని ఇవ్వడానికి, బలాన్ని అంటే మంచి న్యూట్రిషన్ ఇవ్వడానికి న్యూట్రియంట్స్ సంబంధించి, అదేవిధంగా పూత అనేది కాయగా మారటానికి మనం ఈ టైంలో మందులు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం బహిరంగ మార్కెట్లో మనం చూసుకున్నట్లయితే సపరేట్గా amino acids, humic acid, fulvic acid, లేదంటే ఫల్విక్ యాసిడ్ అమినో యాసిడ్స్, లేదంటే సపరేట్గా న్యూట్రియంట్స్, లేదంటే సపరేట్గా ప్రోటీన్ హైడ్రోలైజర్స్, లేదంటే సపరేట్గా విటమిన్స్, మినరల్, ఇలా అన్ని సపరేట్ సపరేట్ ఫార్ములేషన్స్లలో మార్కెట్లో ఎంఎన్సీ కంపెనీలు కావచ్చు, చిన్న కంపెనీలు కావచ్చు దొరుకుతూ ఉన్నాయి. కానీ మనం జనరల్గా చూసుకున్నట్లయితే ఏదైతే మనం ఒక ప్రొడక్ట్ గురించి చెప్తున్నామో అది పదిహేడు రకాల అమినో యాసిడ్స్ ఉంటాయి, దానితో పాటు పన్నెండు రకాల న్యూట్రియంట్స్ కాంబినేషన్ ఉంటుంది. అదేవిధంగా మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్ హైడ్రోలైజర్ అంటే మొక్కకి గ్రోత్కి సంబంధించి అమినో యాసిడ్స్ ఉంటాయి, అదేవిధంగా మొక్క న్యూట్రియంట్స్ సంబంధించి న్యూట్రియంట్స్ ఉంటాయి, అదేవిధంగా మొక్క బలానికి సంబంధించి కావాల్సినటువంటి ప్రోటీన్ హైడ్రోలైజేట్ కూడా మొక్కలో ఇంక్యుబేట్ చేయడానికి ఈ మందులో ఉండడం జరిగింది. సో ఇవన్నీ కాంబినేషన్లో కలిపి ఈ Polyvion మందు పేరు వచ్చేసరికి Polyvion ఈ మందుని తయారు చేయడం జరిగింది. సో ఈ టైంలో ఈ నలభై నుంచి యాభై రోజుల దశ టైంలో ఈ పాలివియాన్ని వాడుకోవడం ద్వారా ఏదైతే ఈ సిరియల్ క్రాప్స్ వేసినటువంటి రైతు సోదరులు ఉన్నారో వాళ్ళకి చాలా బెనిఫిట్ గా ఉంటుంది. అదే విధంగా మీరు బహిరంగ మార్కెట్లో కొనే మందుల రేటుతో పాటే ఇది కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ పంటలు సాగు చేస్తున్నారో వాళ్ళు ఈ టైంలో మీరు కొట్టే పురుగు మందు కావచ్చు, తెగులు మందులో కావచ్చు, ఈ మందుని కలిపి వాడుకోవడం ద్వారా మీకు మూడు రకాల బెనిఫిట్స్ అనేది ఎట్ ఏ టైం దొరుకుతాయి. ప్లస్ డబ్బులు కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ప్రతి ఒక్కళ్ళు గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా హార్టికల్చర్ సంబంధించి కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ విషయం పైన, అంటే నల్ల తామర పురుగు విషయం పైన దృష్టి పెట్టి దాన్ని సవరించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి మన రైతు నేస్తం తెలుగు యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పటివరకు ఈ వీడియోని ప్రతి ఒక్కరు వీక్షించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. దానితో పాటు మన వీడియోని తోటి రైతు సోదరులందరికీ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కూడా నా మనసారా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.